భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గురువారం ద్వారా డెబ్బై నాలుగు మంది లబ్ధిదారులకు ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల రూపాయల చెక్కులను లబ్ధిదారులకు ఇల్లందు నియోజకవర్గ శాసనసభ్యులు కోరం కనకయ్య అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇల్లందు నియోజకవర్గ నాయకులు కోరం సురేందర్, మండల అధ్యక్షులు దేవానాయక్, నాయకులు ఇది గణేష్, పోషాలు, రెడ్యా నాయక్, శంకర్, మధురెడ్డి, బుర్రా ధర్మయ్య గౌడ్, బోడా సరిత, సునీల్, కాళేప్రసాద్, నర్సింగ్, లక్ష్మయ్య, చెన్నయ్య, బొడ్డు అశోక్, సుదీప్ తదితరులు పాల్గొన్నారు.